సెకండ్ వన్ ఫస్ట్ వన్ మీ మీ ఇష్టం, అది మీ లైఫ్ స్టైల్ మీ ఇష్టం కదా. ఇక్కడ నేను నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతా కానీ మీకు నేను కన్ఫర్మ్ నేను చేయలేను. కన్ఫర్మ్ ఎవరు చేసుకోవాలి?
మేమే.
నేనే చేసుకోవాలి. ఆకలి ఎవరికైతే గట్టిగా అవుతుందో వాళ్ళు బీభత్సంగా సక్సెస్ అవుతారు. ఇప్పుడు లేదు సార్ ఆకలి లేదు సార్ అలా టిఫిన్ చేసి చేస్తారంటే ఏం చేయలేనన్న. ఆ ఫుడ్ కానీ ఈ దీనికి అది చెప్పాను నేను, దీనికి చెప్తున్నా నాలెడ్జ్. ఇది బాగా అర్థం చేసుకోరి. చిన్న చిన్న క్వశ్చన్స్ అందరికీ. ఆ క్వశ్చన్స్ ఏంటి? ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ ఎంతమంది జాబర్స్ చూడండి, don't mind చేతులు లేకపోవచ్చు ఇంకా. జాబ్ చేసిన ఎంతమంది ఇక్కడ? ఇక్కడ మీ జీతం ఎంత? జాబ్ సాలరీ ఎంత? మీ జీతం డెబ్బై వేలు. ఏం జాబు? అంత సింపుల్ మేడం అమ్మా, షాక్ అయినా నేను, ఇంత ఇన్నోసెన్స్ ఉంది. డెబ్బై వేలు హైయెస్ట్ సాలరీ ఇక్కడ ఉంది. సార్ మీ సాలరీ ఎంత సార్? నేను చెప్పాను కానీ డెబ్బై వేలు కన్నా ఎక్కువ ఉంది ఎవరికైనా? ఇప్పుడు చేతులు లేపినారో డెబ్బై వేలు కన్నా ఎక్కువ ఉందా?
లేదు లేదు.
మేడం మీ కౌంట్ చేసుకుంటాను ఎగ్జాక్ట్లీ, ఇది రౌండ్ ఫిగర్కి ఓకేనా? ఇప్పుడు చెప్పండి ఎంతమందికి డెబ్బై వేలు తక్కువ ఉందా ఎక్కువ ఉందా ఈ జనరేషన్లో? నాకు తెలిసి నైంటీ పర్సెంట్ పీపుల్స్కి ఈ జనరేషన్లో యాభై వేల లోపే ఉంది, నిజమా కదా? ఇప్పుడు ఇక్కడ చేతులు లేపిన జెంట్స్ తీసుకోండి, లేడీస్ అమ్మ డెబ్బై వేలు లేపింది, మీరు ఎక్కువ చెప్పొద్దు, ఉన్నాయి చెప్పండి. మీ సాలరీ ఎంత సార్? ఫార్టీ. సార్ మీ సాలరీ ఇందాక చేయలేపిన వాళ్ళది అంతకు లేదా? ఎంత సాలరీ ఎంత? మీ జీతం ఎంత? మీరెంత సార్ జీతం? ట్వంటీ ట్వంటీ ల్యాక్సా? నేను కరెక్ట్ అడిగినా? ట్వంటీ ల్యాక్స్ కదా, ట్వంటీ థౌసండ్. బా దేవుని మొక్కలు కట్టి మనం. ఇప్పుడు బాగా అర్థం చేసుకోరి. ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే యావరేజ్ సాలరీ తీసుకుందాం, యావరేజ్
ఇరవై వేలు.
ఇరవై వేలు డెబ్బై వేల మధ్యలో ఏముంది? థర్టీ ఉంది. ఇంకా ఎందుకు రౌండ్ ఫిగర్ తీసుకుందాం, జర మ్యాథ్స్లో జర వీక్ అనమాట, ఓకేనా? యాభై వేలు తీసుకుంటున్నా. ఇది కనుక మీకు అర్థమైతే లైఫ్లో నాకు తెలిసి ఎవరింత క్లారిటీ ఎవరు ఇవ్వలేరు ఫ్యూచర్లో కూడా చెప్తున్నా. ఎంత సాలరీ చెప్తున్నా?
యాభై వేలు.
ఇది నెలకి యాభై వేలు. నెలకి యాభై వేలు అంటే సంవత్సరం ఎంత?
ఆరు లక్షలు.
ఎంత?
ఆరు లక్షలు.
ఆరు లక్షలు. ఒకవేళ అనుకుందాం ఎందుకు సార్ యాభై వేలు ఎందుకు సార్, నాకు కొంచెం డబ్బులు ఎక్కువ వస్తుంది సార్ అందాం, డబ్బులు ఎక్కువ వస్తుంది సార్ అందాం, ఇంకా లక్ష రూపాయలు వేసుకుందాం, ఎంత? వన్ ల్యాక్ వేసుకుందాం. ఎంత సార్ వన్ ల్యాక్ అంటే?
పన్నెండు లక్షలు.
పన్నెండు లక్షలు.
పన్నెండు లక్షలు. ఇది హైలీ పాసిబుల్ నాకు తెలిసి హైదరాబాద్లో కానీ ఇండియాలో, ప్రజెంట్ ఇండియాలో అయితే హైలీ పాసిబుల్ ఇది. ఒకవేళ స్టేట్ మారితే ఏం చేయలేము, కంట్రీ మారితే ఏం చేయలేము, ఉంటుంది అనుకున్నా తెలిసి, కానీ లోకల్ చెప్తున్నాను. వన్ ల్యాక్ కొంతమంది ఉంది వాళ్ళు కూడా ఇరవై వేలు వాళ్ళు వాళ్ళు కూడా కొంచెం క్లారిటీ తీసుకుందాం. వాళ్ళు మన మనం ఏంటి యాభై వేల కోసం అనుకుంటున్నారు, వాళ్ళు ఇరవై వేలు కూడా లెక్క అయ్యేదా వాళ్ళు కూడా. ఎంత అవుతుంది?
Two lakh forty forty thousand.
Two lakhs round figure తీసుకుందాం, టూ ల్యాక్స్ ఫిఫ్టీ అనుకుందాం. ఇది ఎంత సంవత్సరానికి? ఎంత సంవత్సరం ఆదాయం ఇది. ఒకవేళ ఇదే విధంగా కష్టపడి మనం ముప్పై ఏళ్ళు ఆరు వరకు ఇస్తాం, ఎంత? ముప్పై ఏళ్ళు ఆరు వరకు ఇస్తాం, ఎంత వస్తుంది?
అరవై
ఆరు లక్షలు ముప్పై రెండు ఎంత సార్ ఇప్పుడు? ఆరు వందల పద్దెనిమిది అంటే ఎంత అవుతుంది?
వన్ క్రోర్ ఎయిటీ ఎనభై లక్షలు
ఒక కోటి ఎనభై లక్షలు, అవునా కదా? ఒక కోటి ఎనభై లక్షలు అవుతుంది క్లియర్గా. వీళ్ళకి ఎంత అవుతుంది? పన్నెండు లక్షలు ఇంటూ మూడు అంటే పన్నెండు మూడు ముప్పై ఆరు అంటే ఎంత అవుతుంది?
ముప్పై ముప్పై ఆరు థర్టీ సిక్స్
థర్టీ సిక్స్ ల్యాక్స్ అవుతుంది. ఎంత? ముప్పై ఆరు లక్షలు. ఇది ఇంకా ఆలోచించకుండా భయం అవుతుంది నాకైతే, రాయనికి కూడా భయం అవుతుంది. Two point five into twelve అంటే థర్టీ అంటే two point five into thirty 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 years
ఇరవై
ఎంత? Approximately seven lakhs. ఇప్పుడు చెప్పండి, ఇది రాసింది ఈ మ్యాథ్స్ కాదు, ఇది A plus B whole square formula. నువ్వు ట్రిగ్నామెట్రీ ఎంత నేర్చుకున్నా కూడా ఎంత నమస్తే అని చెప్తా, మీకు కారణం కొత్త కావాలంటే ఇది అర్థం చేసుకోరు. ఇది నువ్వు ఎంత చదువుకున్నా ఎంత ఏం చేసినా కూడా లాస్ట్ ఇదే లైఫ్ మనది. ఈ విషయం మీకు నీ మొగుడు చెప్తలేడు, నీ పిల్లని చెప్తలేదు, పిల్లలు చెప్తలేరు, మీ ఇంటి పక్కన చెప్తారు, పక్క చెప్తున్నా. ఇంత ఇట్లా వాడుతున్న మీరు తప్పనుకోకూడదు. ఎందుకంటే ఏదైనా పని చేయాలంటే ఫస్ట్ మనం అసలు ఏం చేస్తున్నాం, మనం ఎక్కడ పోతున్నాం, ఎందుకు చేస్తున్నాం, ఈ మూడు క్లారిటీ లేకపోతే లైఫ్ అంతా గాను. ఎందుకు చేస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఎట్లా చేస్తున్నాం, ఈ మూడు క్లారిటీ చేయడం కోసం చాలా మంది జనాభాకి మీకు టైమే లేదు. నాకు తెలిసి మీ లైఫ్ స్టైల్ కూడా మీ క్లారిటీ తీసుకోండి మీరే. ఎంతైతే మొత్తం కలిపి ఒక మనిషి జీవితకాలం మొత్తం కష్టపడితే మేడం యాభై వేల రూపాయలు వచ్చినా కూడా నువ్వు జీవితాంతం సంపాదించేంత కోటి ఎనభై లక్షలు. ఎంత? కోటి ఎనభై లక్షలు. ఎంత? కోటి ఎనభై లక్షలు.
కోటి ఎనభై
ఒకవేళ ఇందాకే వన్ లాక్ శాలరీ తీసుకున్నాం తప్పు, ఇందాక మిస్ చేసారు మీరు. ఇందాక three point six lakh three point six crores అది ల్యాక్స్ కాదు క్రోర్స్ అది మనం వన్ లాక్ తీసుకున్నాం కదా. ఒకవేళ హైయెస్ట్ శాలరీ తీసుకుంటే మనకి ఇక్కడ ఎంత త్రీ పాయింట్ సిక్స్ క్రోర్స్ మనం జీవితాంతం సంపాదిస్తున్నాం. మీ నాకు అడగాల్సిన క్వశ్చన్, మీ అందరి క్వశ్చన్ ఏంటంటే, మీ అందరికి ఇచ్చే క్వశ్చన్ బెస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఈ త్రీ పాయింట్ క్రోర్స్ అనేది హైయెస్ట్ తీసుకుంటాం. ఇక్కడ మూడు కోట్ల అరవై లక్షలు జీవితాంతం సంపాదిస్తున్నాం. ఇప్పుడు చెప్పండి, నెలకి యాభై రూపాయలు మిగులుతుందా ఖర్చు అవుతుందా?
మొత్తం ఖర్చు అవుతుంది.
మిగులుతుందా ఖర్చు అవుతుందా?
ఖర్చు అవుతుంది.
చేతులు చెప్పండి, ఎంతమంది ఖర్చు అవుతుందని చెప్తున్నారు దీనికి? ఒక్కడే చేతింపుడు చూద్దాం. ఖర్చు అవుతుందా మిగులుతుందా? యాభై వేలు మేడం లక్ష రూపాయలు మేడం డెబ్బై వేలు మిగులుతుందా ఖర్చు అవుతుందా?
ఖర్చు అవుతుంది.
డెబ్బై వేలు మిగిలితే గిడెందుకు కూర్చుంటే మీరు నాకు అర్థం కాదు, కామన్ సెన్స్ అర్థం చేసుకోవాలి సార్.
కమర్
ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుందా మిగులుతుంది సార్? ఇరవై వేలు. ఇప్పుడు మనం ఏడు చెప్పండి, మన జీవితాలు కష్టపడితే, జీవితంలో కష్టపడితే ఏడున్నాం ముప్పై ఏళ్ళు కష్టపడితే నువ్వు సంపాదించే సంపాదన ఎంత?
ఏడు వేలు ఏడు లక్షలు.
ఏడు లక్షలు. ఇజ్జతికే సవాలు. ఒకళ్ళు గట్టి కష్టపడితే, ఎక్కువ చదువుకొని కష్ట కష్టపడితే, అందుకే పెద్ద మనిషి అని చెప్పారు, మంచి చదువుకోరా మంచి చదువుకోరా మంచి చదువుకోరా. ఎందుకంటే మంచి చదువుకుంటే మంచి జాబ్ వస్తుంది, మంచి జాబ్ వస్తే మంచి జీతం వస్తుంది. కానీ మంచి జీతం వచ్చినా కూడా మిగులుతుంది అది చెప్పు. ఈ దీనికి ఆన్సర్ ఎవరు ఇవ్వాలి చెప్పు మీకు. ఇంకా ఒక రెండు నిమిషాలు మౌనవ్రతం పాటిద్దాం.
ఎందుకంటే మన జిందగీ మొత్తం ఇదేనా, ఇంకేమైనా కొత్తగా ఉందా? ఇది ఆలోచించడానికి కూడా మనకు చాలా టైం లేదు. జాబ్ లో బిజీ అయిపోయినాం, బిజినెస్ లో బిజీ అయిపోయినాం, వర్క్ లో బిజీ అయిపోయినాం. ఇది ఏ దృష్టిలో కూడా మర్చిపోయి ఇక్కడ చెప్తున్నా కదా, యాభై వేల రూపాయలు ఉంది. ఈ యాభై రూపాయలు మిగులుతుందా, ఖర్చు అవుతుందా? మిగులుతుందా, ఖర్చు అవుతుందా? ఎవరైతే నా మాట వింటారో, వీడియోలో వింటున్నారో అందరూ మీకు కూడా చెప్తున్నా, ఖర్చు అవుతుందా మిగులుతుందా? అర్థం చేసుకోండి, ఖర్చు అవుతుంది ఖచ్చితంగా. మర్చిపోయి దావత్ వస్తే, ఒకవేళ దావత్ వస్తే ఎప్పుడో ఇరవై ఏళ్ళ కింద నీ తులం బంగారం పెట్టినారు, ఇప్పుడు బిడ్డ పెళ్లి అవుతుంది, ఇప్పుడు ఆయన పిలిచిండు పెళ్లి పోవాలా బంద్ చేయాలా? ఇప్పుడు తులం బంగారం డెబ్బై రెండు వేలు ఉంది. ఇప్పుడు జీతం ఎంత ఉంది? హలో, జీతం ఎంత ఉంది? నీ నెల ఖర్చులు అయిపోయినాయి అలాగే క్లియర్ గా. నీ నెలకు తులం బంగారం అయితే డెబ్బై రెండు వేలు. ఇప్పుడు ఏం చేయాలి? డబ్బులు డెబ్బై రెండు వేలు ఏడా తేవాలి? ఏం చేయాలా?
ఓ యాభై ఒక యాభై అప్పు చేయాలి.
ఈ పంపించిన దగ్గర పైసలు ఉండాలి కదా. ఆయన ల్యాండ్స్ పైన పెట్టిన పైసలు ఆయన కూడా నిజమే కదా, చెక్ చేసుకోండి. ఇది ఏదైనా వస్తే ఒకవేళ మీ దగ్గర ప్రేమ ఉంది, మీ దగ్గర నిజాయితీ ఉంది కాబట్టి ఖచ్చితంగా అప్పు తెచ్చో ఏదో చేసి ఖచ్చితంగా తెచ్చిస్తావు క్లియర్ గా. ఇప్పుడు ఒకసారి మీరు ఆలోచించుకోవాల్సిన విషయం ఇక్కడ ఏంటంటే, దీని ఏమంటాం నా భాషలో అంటే రియలైజ్ అంటే ఏమంటాం, రియలైజ్ అవ్వండి. నువ్వు జీవితాన్ని కష్టపడ్డా కూడా కోటి ఎనభై లక్షల రూపాయలు సంపాదిస్తావు, కానీ ఖర్చు అవుతుంది అది. దానికి ఉల్టా ఏం చేస్తున్నాం మనం? అప్పులు చేసి అవి చేసి ఇవి చేసి మసాలాలు యాడ్ చేసి ఏం చేస్తాం? అన్ని మసాలాలు యాడ్ చేసి కొనుక్కొని అవి కొనుక్కొని ఇవి కొనుక్కొని లాస్ట్కి ఏం చేస్తాం? నీ పిల్లల మీద బర్డన్ అవుతున్నావు లాస్ట్కి. ఇది అబద్ధమా నిజమా? ఇది ఈ మాట అర్థం కావాల్సింది వింటోళ్ళకి అర్థం కావాలా, నాకు అర్థం కావాలా? నాకు అర్థమైంది కాబట్టి బిజినెస్ సీరియస్ చేస్తున్నా. ఒక్కరోజు టైం వేస్ట్ చేసుకోవట్లేను. రెండు మూడు ప్లాన్లు లేకుండా నేను ఇంటికి పోను, ప్రాస్పెక్టింగ్ చేయకుండా ఇంటికి పోను. ఒక బుక్ మెయింటైన్ చేసుకుంటాం, ఆల్రెడీ ప్రాస్పెక్టింగ్ బుక్ మెయింటైన్ చేసుకుంటాం, రెగ్యులర్ జేబులో పెట్టుకున్నాం. నిన్న మెట్రోలో పోయినా సార్ అది ఆడ ప్రాస్పెక్ట్ చేసినాం, ఇంటికాడ పోయినాం ఆడ ప్రాస్పెక్ట్ చేస్తున్నాం. ఇట్లా బుక్ మెయింటైన్ చేసుకుంటూ నెంబర్ రాసుకుంటా ఉన్నాం మేము, రోడ్డు మీద పరిచయం చేసుకుంటాం. ఒకసారి ఆలోచించుకోవచ్చా లేదా విషయం? ఇది ఆలోచించదగ్గ విషయమా లేకపోతే టైం పాస్ విషయం ఇది? ఏం సార్ అబద్ధం నిజం ఇది? నేను రెండు రాస్తున్నా క్లియర్గా, ఇరవై వేలు ఇన్కమ్ రాసినా లక్ష రూపాయలు రాసిన అలా మధ్యలో మనం ఖచ్చితంగా ఉంటాం. ఇది మిగులుతుందా మిగులుతుందా ఖర్చు అవుతుందా?
ఖర్చు అవుతుంది.
అందుకే చాలా మంది ఏం చేస్తారు, ఎక్కువ తెలంగాణలో ఎక్కువ ఏం చేస్తారు, చిట్టీలు ఎక్కువ వేస్తారు. చిట్టీలు ఫస్ట్ నెల ఎప్పుడైతే ఎత్తుకుందాం అనుకుంటామో ఎత్తుకుని నాలుగైదు నెలల ముందర చిట్టీలు వద్దన్న ఫోన్ చేసి మరి పైసలు కడతాం ఖచ్చితంగా వాళ్ళకి. ఒక్కసారి మర్చిపోయి చిట్టి కడితే నువ్వు ఎన్నిసార్లు అయితే ఫోన్ చేస్తే వాళ్ళు ఉండటానికి అన్నిసార్లు ఫోన్ చేస్తాడు, చిట్టి పైసలు కట్టు చేతి కట్టామని. ఛాన్స్ లేదు, ఎందుకంటే పైసలు ఆల్రెడీ అయిపోయినాయి. ఎత్తిన చిట్టి పైసలు ఎక్కడ పోయినా మనం దావత్ ఖర్చు పెట్టినాం ఆల్రెడీ. బర్త్డేలు చేస్తాం, దావతులు చేస్తాం, గట్టిగా చేస్తాం, ఏమైనా చేస్తాం, బోనాలు చేస్తాం, అన్ని చేస్తాం. అది ఎందుకు చేస్తాం? మనం చేసే ప్రతి ఒక్క పండుగలు కానీ ఇవన్నీ కానీ దండగ దండగైనా పండగ అవన్నీ. ఈ దండగా కానీ కూడా చాలా టైం పడుతుంది నీకు. ఎవరో బర్త్డే చేసి నేను బర్త్డే చేస్తా, ఎవరో అది చేసి నేను చేస్తా, నా పిల్లలు సారీ ఫంక్షన్ చేసి నేను చేస్తా, అది అప్పు చేసి పండుగ చేసుకుంటాం మనందరం. చాలా మంది కాంప్రమైజ్ అయితే.